కపెర్నహూం. పేతురు గారిని ఈ స్థలంలోనే నీవు నా మందను మేపుతావా, నా మందను కాయగలవా, నా మందను మేపగలవా అని ప్రశ్నించిన స్థలం ఇది. కనుక మనం ఈ విజువల్స్ చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఇజ్రాయెల్ దేశ ప్రకారంగా 4:30 వరకు మాత్రమే ఈ స్థలము ఉంటూ ఉంది. ఇక్కడే గలిలయ సముద్రంలో నీళ్లు కూడా తెచ్చుకోవచ్చని, కాళ్ళకు తగులుతుందని కూడా చెప్తూ ఉన్నారు. చాలా అద్భుతమైన ప్లేసే. కనుక ఈ సమయం మరి దేవుడు మనకి ఇచ్చారు చూడటానికి. ఈ పేతురు.